Hello all, welcome to my YouTube channel. So అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీ అందరికీ బిలేటెడ్ హ్యాపీ సంక్రాంతి. సో ఈ సంక్రాంతికి నేను మా అమ్మగారి ఇంటికి వెళ్ళాను కదా. అండ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసాము. అవన్నీ కొంచెం నేను మీకు షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. చూసి అందరూ నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఈరోజు నేను మీకు ఒక బ్యూటిఫుల్ టెంపుల్ చూపిస్తాను. అండ్ ఇది మీరు ఈస్ట్ కానీ వెస్ట్ కానీ గోదావరి జిల్లాలకి దగ్గరగా ఉంటే ఖచ్చితంగా ఒక్కసారైనా విజిట్ చేయండి. ప్లేస్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈయన వచ్చేసి పాండురంగ స్వామి అనమాట. అండ్ నేను మీకు ఈరోజు చూపించేది వనమల్లికార్జున స్వామి, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంకి దగ్గరలో ఉన్న మొగల్తూరు మండలానికి చెందిన టెంపుల్ ఇది. సో మనం అయితే గుళ్ళోకి ఎంటర్ అయిపోదాం ఇంకా. అండ్ ఇది వచ్చేసి గుళ్ళోకి ఎంటర్ అయ్యే ప్లేస్ అనమాట. స్వామి పేరు వనమల్లికార్జున స్వయంభూ లింగేశ్వర స్వామి. సో ఈ శివలింగాన్ని ఎవరు ప్రతిష్ఠించింది కాదు, స్వయంభూ అంటే తానంతట తానే వెలిసిన లింగం అనమాట. గుడి ఎంట్రన్స్లో ఇలా ఆంజనేయ స్వామి ఉంటారు. అండ్ పైన శివలింగం కట్టుంది కదా, కాకపోతే ఆకాశానికి లింగాకారానికి మధ్యలో ఏది అడ్డు ఉండకూడదంట. సో అక్కడ ఎన్నిసార్లు పైన ఏదైనా రూఫ్లో ఏర్పరిచినా కూడా అది ఉండలేదంట ఇప్పటి వరకు. అందుకే ఆ లింగాకారం మధ్యలో ఒక హోల్లా పెట్టేశారు. సో డైరెక్ట్గా స్కైకి లింగాకారానికి ఎలాంటి అడ్డు ఉండకుండా ఉంటుంది. మీరు చూసినట్లయితే ఇక్కడ ఎవరికి వారే స్వయంగా స్వయంభూ లింగానికి అభిషేకం చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. స్వయంభూ లింగాలు ఎక్కడా కూడా మనం మన చేత్తో అభిషేకం చేసుకోలేము, ఇక్కడ మాత్రం ఆ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ దీని ప్రాముఖ్యత ఏంటంటే, నేను అక్కడ చేయి పెట్టాను చూసారా, ఆ గ్యాప్లోంచి వాళ్ళు దగ్గర దగ్గర 3 దారప్రీళ్ళంత పొడవు కిందకి వదిలారంట. కానీ ఇంకా లోతు భూమి ఉంది, ఇంకా ఆ కింద వరకు లింగాకారం ఉందంట. అది ఎంత లోతు వరకు లింగాకారం ఉంది అనేది ఈ రోజు వరకు ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. మా ఈషా పాప కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది. సో ప్లేస్ అయితే పొలాలతో చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఒక్కసారైనా ఇంత ప్రాముఖ్యమైన గుడిని మీరు కూడా వచ్చి దర్శించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ జనం అయితే చాలా నమ్ముతారండి. నేను కూడా ఈ టెంపుల్కి రావడం థర్డ్ టైము. నాకెందుకో మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకే ఖచ్చితంగా టెంపుల్ని.